First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగప్రసాద్ గారి ఫామ్ లో ఉన్నాం. ఇక్కడ పన్నెండు గుంటల్లో మూడు రకాల తీగ జాతులకు సంబంధించిన కూరగాయలు అయితే పండిస్తున్నారు. అవి ఏంటో, ఎలా పండిస్తున్నారో ఒకసారి రంగప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. ప్రసాద్ సార్, ఇప్పుడు ఇది ఏంటి సార్?
నమస్తే అండి.
ఇది తమ్మకాయ?
ఇది తమ్మకాయ అండి. తమ్మకాయ అంటే ఈ కాలం వాళ్ళకి చాలామంది తెలియదండి. ఇది ఇంతకుముందు వైల్డ్గా పెరిగేది.
ఓకే
ఈరోజు మనం పందిరిలో వేసి పెంచాల్సిన ఇది ఓ ఇది మన దేశీ రకం, అంటే పురాతన రకం. ఈ దీనిలో ఇంకా కలుషితం అవ్వలేదు. ఇంకా ఇది హైబ్రిడ్ చేసి చేయలేదు, ఊరికే మేము వేస్తాము. దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటుందండి. మన పూర్వీకుల దగ్గర నుంచి తింటున్నది.
ఓకే
ఇది వింగ్డ్ బీన్స్ అంటారు, టైప్ ఆఫ్ బీన్స్ అనమాట. ఇంగ్లీష్లో అయితే వింగ్డ్ బీన్స్ అంటారు.
ఓకే, ఎవరికి తెలియదు సార్ సాధారణంగా.
ఇది చాలా ఎవరు పెంచడం లేదు, చాలామందికి తెలియదు, అదే పెంచడం లేదు. ఎంతసేపు మనం ఏదో హైబ్రిడ్ తీసుకోవాలి, దీంట్లో ఇంత పంట వస్తుంది, ఇంత దిగుబడి వస్తుంది, ఎకరం వేస్తే ఇన్ని టన్నులు వచ్చింది, ఇవి లెక్క కాదు. మనం ఎంత పోషక విలువలతో ఉందనేది తిన్నాము, తక్కువ తిన్నా మంచి ఆరోగ్యంగా తిన్నా తిన్నామని.
ఎంత ఆరోగ్యంతో ఉన్నాం అనేది మీ భావన.
సో ఇది ఇది ఈ కాలం పాతకాలం వాళ్ళు అయితే బాగా తీసుకుంటారండి. ఇది ప్రమోట్ చేస్తున్నాము, ఎందుకంటే ఇది చాలా న్యాచురల్గా న్యూట్రిషియస్గా ఉన్న వింగ్డ్ బీన్స్ అనేది. ఇలాగా మేము ప్రతిదీ కూడా రెండు మూడు గుంటలు లేకపోతే మ్యాక్సిమం నాలుగు గుంటలు ఒకసారి వేస్తాయి. ఈ క్రాప్ సీజన్ అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ ఈలోపు ఇంకో పంట వేస్తాము, అక్కడ మళ్ళీ కంటిన్యూటీ అవుతుందండి.
సరే, ఇది మనం మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎందుకంటే ఎవరికి తెలియదు.
ఇది వైల్డ్లో పెరిగేదండి, ఇది వైల్డ్లో పెరిగేది. మనం ఎక్కడి నుంచి ఇప్పుడు అది చెప్పే కదా, ఈ మన సీడ్ కంపెనీ వాళ్ళు కలుషితం చేయని పదార్థం ఇది ఒకటి, ఇది ఒకటి One of the seed కంపెనీలు హైబ్రిడ్, దీంట్లో ఇంత దిగుబడి వస్తుంది, ఇంత అలా కలుషితం చే ఇంతవరకు చేయలేదు అని అనుకుంటున్నాం.
ఇది ఒక్కటే. Okay, great.
మరి నా దృష్టికి అయితే రాలేదు, ఏమో దీన్ని కూడా కలుషితం చేశారు తెలియదు.
ఓకే, ప్రస్తుతానికైతే దీని గురించి అయితే మీరు ఇంకా కొంచెం వివరించడానికి చాలా ఉందన్నమాట
మామూలుగా మామూలుగా ఏం లేదండి, మీరు మీ అమ్మమ్మన మీ తాతని అడిగితే ఈజీగా చెప్పేయగలుగుతారు.
చెప్తారు.
ఊర్లలో పండి ఊర్లలో గట్ల మీద అవి పెరిగేది. ఈరోజు మన నాకు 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 తెలియదు, నేను ఈ వ్యవసాయంలోకి దిగాక నాకు తెలిసింది.
మాలాంటి కుర్రాళ్ళకి చాలా మందికి తెలియదు ఈ రోజుల్లో, మీకు తెలిసి వచ్చిందంటారా? ఇప్పుడు మే మనకు పక్కన ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉందండి, అటు వెళ్తే పొట్లకాయ ఉందండి, పొట్లకాయ ఉంది, కాకరకాయ ఉంది.
పొట్లకాయ ఉన్నట్టుగా ఉంది సార్. ఒకసారి పొట్లకాయ దగ్గర.
పొట్లకాయ ఇక్కడ ఉన్నాయి కదండి, ఇక్కడ అంతా పొట్లకాయ ఉంటుందండి.
సార్, ఇప్పుడు ఈ తమ్మకాయ అనేది ఎన్ని డేస్ క్రాప్?
అదండి ఓ ఒకసారి ఒకసారి వేసామంటే సంవత్సరం వస్తుందండి. అది సంవత్సరం మధ్యలో గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ వస్తుంది.
సంవత్సరం మొత్తం. ఓకే, ఇయర్లీ క్రాప్, దీనికి సీజన్ అనేది ఉండదు.
ఏం లేదు, సీజన్ ఏం లేదండి.
గ్రేట్, ఇది రైతుకు బాగా లాభాలు తెచ్చి పెడుతుంది అయితే.
లాభాలు తెచ్చి పెడుతుందండి. అందుకని ఎకరాలు ఎకరాలు వేయొద్దండి, కొంచెం వేసి ముందు అలవాటు చేస్తామండి. ముందు ప్రజల్లోకి అలవాటు చేయాలి. ఆ ఎంతసేపు మనకి హైబ్రిడ్ బీన్స్, హైబ్రిడ్ చెత్త అంతా ప్రిఫర్ చేస్తారు, కానీ ఇటువంటి దాంట్లో కూడా పోషక విలువలు బాగున్నాయి.
అవును,
ఇలాంటి పలు విధాలుగా తింటే ఇవన్నీ ఏంటంటే మామూలుగా ఊర్లలో ఏదో గట్ల మీద పండి తినే తింటున్నారు, అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారంట.
అవును సార్. అవును
ఇదిగోండి ఇది పొట్లకాయ.
సార్. ఇప్పుడు పొట్లకాయ.
పొట్లకాయ కూడా అలాగే వేస్తామండి. Forty five fifty days fifty days నుంచి వచ్చేస్తుంది క్రాప్.
ఇది మీరు ఫస్ట్ టైం ఇంకా తీయలేదా సార్? ఇది క్రాప్ తీసేసారా?
ఇది తీసామండి, ఇది అయిపోయింది. మళ్ళీ ఇంకో చోట అందుకోవాలి. ఈ మధ్యలో ఈ చలికి ఏమైందంటే ఎక్స్ట్రీమ్ చలికి జర్మినేషన్ కొంచెం లేట్ అయిందండి, అందుకని కొంచెం గ్యాప్ వస్తూ ఉంది.
ఓకే. దీనికి సీజన్ ఉంటుందా సార్ పొట్లకాయకి?
లేకపోతే సీ లేదండి, వస్తుంది, సీజనల్గా వేరీ అవుతూ ఉంటుంది. చెప్పా కదా ఈల్డ్స్ వేరీ అవుతుంది, కానీ మనం పన్నెండు నెలలు పండించవచ్చు, ఈల్డ్స్ వేరీ అవుతాం.
వేరే అవుతుంది. మార్కెట్లో పొట్లకాయ డిమాండ్ ఎలా ఉంటుంది సార్?
బాగుందండి, బాగుంది.
బాగుంటుందా?
అసలు దీంట్లో చాలా మనకి ఏంటంటే నాలుగైదు ఫీట్లు వస్తుందండి.
బెనిఫిట్స్ ఎక్కువ అంటారా?
ఈ కాలం అదెంత ఎండలేదని షార్ట్ పొట్లకాయ, ఒక అడుగు ఉండే పొట్లకాయలు కూడా హైబ్రిడ్ది జనరేట్ చేస్తున్నారు. కానీ మీకు ఆ నాటుది ఆ చారాలుగా ఉండి కింద వరకు పాములాగా వెళ్తుంది, అందుకే స్నేక్ గార్డ్ అంటారు, స్నేక్ లాగా పొడవుగా వెళ్ళిపోతుందని.
ఓకే, అవును. ఇప్పుడు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి సార్? ఎక్కువ బెనిఫిట్స్ అంటే ఇప్పుడు కూరగాయల్లో చాలామంది ఏమనుకుంటారు, పో పోషక ఆహారాలు ఎక్కువ కావాలి, అలాంటివే తినాలి కూరగాయలు.
కూరగాయలు అన్నీ తింటే పోషక విలువలు అన్నీ కలిసి వచ్చేస్తాయండి.
అది
అది కూరగాయలు అన్నీ తింటే మీకు కావాల్సిన వైటమిన్స్, మినరల్స్, అన్ని న్యూట్రియంట్స్, పోషక విలువలు అన్నీ కలిసి వస్తుంది. మనం ఏదో చికెన్ మటన్ తింటే కాదండి, దీంట్లో కూడా ఒక్క దాంట్లో ఉండే ఉంటే దీంట్లో ఇది తిన్నంత మాత్రం లేదు అని మాత్రం ఏమీ లేదు.
ఎస్. కాకరకాయ చాలా తక్కువ మోతాదులో పెట్టుకున్నట్టుకున్నారు సార్.
అంత కాకరకాయ కన్సంప్షన్ కొంచెం తక్కువ అండి. ఈ కాకరకాయ ఏంటంటే ఈ కాలం ఎలా అయిపోయింది ఏంటంటే ఏదో డయాబెటీస్ ఉందో వాళ్ళు తినాలి, లేకపోతే ఆరోగ్యం అందరూ తినచ్చు, కానీ అందరికీ ఏంటంటే అంత రుచికరంగా ఉండదు, కొంచెం చేదు ఉంటుంది కదండి, అందుకని ప్రిఫర్ చేయరు.
అవును,
ఎస్పెషల్లీ పిల్లల్లో అయితే అసలు టచ్ చేయడం లేదు.
టచ్ చేయరు.
పెద్దవాళ్ళు కొంచెం దీని పోషక విలువలు తెలిసిన వాళ్ళు వాళ్ళు తింటున్నారు, అందుకని దీనికి తింటున్నారు.
దీని వాల్యూ తెలిసిన వాళ్ళు మాత్రమే తింటారు.
దీని కన్సంప్షన్ కొంచెం తక్కువగానే ఉంటుందండి, మిగిలినంత ఉండదు, మిగిలిన కూరగాయలు ఉన్నంత ఉండదు కన్సంప్షన్.
దీనికి కూడా సీజన్ అనేది ఉండదు సార్, ఎప్పుడు పడితే అప్పుడు పోస్తూనే ఉంటుంది.
సీజన్ ఏమి ఉండదు.
సో దీనికి కూడా మార్కెట్లో డిమాండ్ చాలా కొంచెం తక్కువ ఉందంటారా?
మీకు కొంచెం తగ్గిందండి, ఎందుకంటే బిట్టర్గా ఉండేసరికి, చేదుగా ఉండేసరికి ఎవరో ప్రిపేర్, అందరికీ రుచిగా ఉండాలనుకుంటారు కదా.
అవును, కానీ చేదు కొంచెం మంచి చేస్తుంది.
ఇది కూడా చేస్తే రుచిగానే ఉంటుంది, కానీ ఆ విధంగా కొంచెం శ్రమ తీసుకుని చేయాల్సింది. స్టఫింగ్ చేసి అవి చేస్తే కొంచెం రుచిగా చేయొచ్చు. ఆ విధంగా చేసే చేయడానికి ఓపిక ఉండాలి.
మంచి ఎప్పుడు చేదుగా ఉంటుంది సార్. తినమని చెప్పండి రైతులకి, జనాలకి తినమని చెప్పండి సార్. అంటే మంచి ఎప్పుడు చేదుగా ఉంటుంది, ఒకసారి తిని చూడండి.
అది చెప్పా కదండి, ఇదేదో డయాబెటీస్ వాళ్ళు తినాలి, మనకు కాదు, డయాబెటీస్ ఉంటే తినాలని అనుకుంటున్నారు. అలా కాదు, ఇది అందరూ తింటేనే అటువంటివన్నీ అవాయిడ్ అవుతాయి, డయాబెటీస్ లాంటివన్నీ అవాయిడ్ అవుతాయి.
అందరూ తింటేనే. మేజర్గా ఎక్కువ మీరు ప్రయారిటీ ఇచ్చే కూరగాయలు ఏవి సార్? అంటే హెల్త్ పరంగా
హెల్త్ పరంగా అన్నీ అన్నీ తినాలంటానండి, అన్నీ తింటేనే పోషక విలువలు కలిసి వస్తాయి.
అన్నీ తినాలి. సో ఇది ఇది మంచి ఇది చెడు అనేది ఉండదు కూరగాయల్లో.
ఇప్పుడు లేదండి, దేవుడు అన్నీ ఎందుకు ఇచ్చాడు? అన్నిటికీ దేని యూటిలిటీ దానికి ఇచ్చాడు.
ఎస్ ఎస్
దేవుడు అన్నిటికీ చాలా రుచికరంగా చాలా పోషక, ఒక్కొక్క దానిలో ఒక్కొక్క పోషక విలువలు ఇస్తే, ఎందుకంటే సీజనల్గా ఇప్పుడు ఎండాకాలం సరిగ్గా పండవు, అందుకని ఆ సీజనల్ వేరియేషన్స్ అన్నింటినీ అధిగమించడానికి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఏది పండితే అది తినండి, పండనప్పుడు మిగిలింది తినండి. ఎండాకాలం మజ్జిగ ఎక్కువ తాగండి ఎండల కింద.
ఎస్.
మంచి మంచి ట్రిప్స్ అయితే చెప్తున్నారు సార్ ఇప్పుడు మీరు.
<laughs> అలా ఇప్పుడు సొరకాయ తిన్నామంటే ఫ్యాట్ రిడక్షన్కి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది దీన్ని.
Okay
మరి అందుకని తినమన్నామని కూడా ఎక్స్ట్రీమ్గా ఇది ఫ్రై చేసుకుని దాంట్లో పోషక విలువలు ఎంత చంపేయాలో అంత చంపేసి కాదు, కొంచెం బాయిల్ చేసుకుని కొంచెం రుచిగా చేసుకునేటట్టు చేసుకుని తినాలండి. నేను తిన్నాను కానీ దాన్ని ఏమో మార్చి మసాలా చేసి తింటే కూడా దాంట్లో ఉన్న పోషకాలు పోతుంది.
okay okay thank you sir, thank you.
Thanks అండి.